Maninageswaraa ఛానల్కి స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. మూడు టబ్స్లోని నీళ్లు వేసి ఉంచాం. పైనున్న సూర్యుని యొక్క ప్రతిబింబం ప్రతి టబ్లోనే ఉంటుంది. గాలి తాకిడికి ఆ నీరు కదిలి సూర్యుని ప్రతిబింబం కూడా కదులుతూ ఉంటుంది. కొన్నింటికి గాలి తాకిడి లేకపోతే సూర్యుడు నిశ్చలంగా కనిపిస్తూ ఉంటాడు, ప్రతిబింబం. ఓకే, ఇక్కడ టబ్ అనేది శరీరం, దేహం. లోపల ఉండే వాటర్, వాటర్లో ఉన్నటువంటి సూర్య ప్రతిబింబం ఇది చిదాభాస. అంటే పరమాత్మ ప్రతిబింబము ఇందులో ఉంది కాబట్టి ఇది జీవుడు, ఈ వాటరే జీవుడు. ఈ వాటర్ పై వాటర్లోని పరమాత్మ ప్రతిబింబం ఉంది. ఓకే, ఎప్పుడైనా టబ్బు పాడైపోతే ఈ వాటరు లీక్ అయిపోయి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు అంటే అర్థం ఏంటంటే జీవుడు, వాటర్ అంటే జీవుడు అని చెప్పాను కదా, జీవుడు విత్ దేంతో ఉంది? ప్రతిబింబంతో ఉంది, సూర్యుని ప్రతిబింబంతో ఉంది. ఆ జీవుడు అంటే ఆత్మ ప్రతిబింబంతో ఉంది. ఆ జీవుడు ఆ ప్రతిబింబంతో అంటే ఆ జీవుడు చిదాభాసతో బయటకు వచ్చేస్తుంది అన్నమాట. దానిని తీసుకొని మళ్ళీ మీరు కొత్త టబ్బులో వేశారనుకోండి, అప్పుడు క్రొత్త జన్మ వస్తుంది, కొత్త శరీరం వస్తుంది. ఇలా నేను జనన మరణాల గురించి వివరించాను, జాగ్రత్తగా పట్టుకోండి. ఇక్కడ జీవుడు ఆ నీరు, ఆ జీవుడిలో ఉన్నటువంటి ఆత్మ ప్రతిబింబము సూర్యుని యొక్క ప్రతిబింబము అని చెప్పాను. ఇక్కడ ఇంకో విషయం చూడండి. నీటిలో కనబడే సూర్యునిలాగా కదులుతూ ప్రతిబింబిస్తున్న సూర్యుని యొక్క అభాస రూపంలో గ్రహించవలసి వస్తుంది. అందువల్ల ఒక స్థానంలో జలసూర్యుడు కదులుతూ ఉన్నా మరో స్థానంలో జలసూర్యుడు ఎట్టి కదలిక లేక ఉంటాడు. అదే విధముగా ఒక జీవుడి యొక్క కర్మఫలము మరో జీవుడి యొక్క కర్మఫలంతో ఎట్టి సంబంధం లేకుండా ఎవరి కర్మఫలము వారే అనుభవించడం జరుగుతుంది. జీవుడు పరమాత్మ యొక్క అభాస మాత్రమే. అభాస అంటే రిఫ్లెక్షన్, అంటే సాక్షాత్తు పరమాత్మ కాదు, కానీ అలా అని పరమేశ్వరుని కన్నా భిన్న పదార్థము కాదు. ఈ విషయాలన్నీ జాగ్రత్తగా పట్టుకోవాలి మీరు.